నమస్కారం అంకుల్.
నమస్కారం.
మీ పేరు అంకుల్?
భాగ్యనాయక్.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం ఉన్నది. నాకు చేత కాక కొంచెం షాప్ పెట్టుకున్నా కొంచెం కొంచెం.
షాప్ పెట్టుకున్నారు. ఓన్ బిజినెసేనా?
ఇక కిరాణం షాప్ మామూలుగా.
కిరాణా షాప్.
అంటే భూమి ఉన్నది, 4 ఎకరాల జాగా ఉన్నది.
భూమి ఏం పండిస్తారు దాంట్లో?
భూమి.
పంట వేస్తారా లేకపోతే?
పత్తి పొలం.
గిట్టుబాటు ధర వస్తుందా మళ్ళా?
గిట్టుబాటు ధరలంటే ఇక ఓసారి మన సరుకుని బట్టి ఉంటుంది. ఓసారి వాటికైతే గవర్నమెంట్ కొంటాండు, మంచిగానే వస్తున్నాయి దానికి డబ్బులు. నెల 15 రోజులు, వారం 10 రోజులలో పడతాయి.
ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ధర్మారెడ్డిది ఇక్కడ?
బాగానే ఉంది.
ఏమేం చేసిండు అంకుల్ ఇప్పటివరకు?
సీసీ రోడ్లు చేసిండు, పింఛన్లు బాగానే ఇచ్చిండు. మా బిడ్డ నిన్ననే డెలివరీ అయితే kcr కిట్టు వచ్చింది, చీరలు వచ్చినాయి, డబ్బులు సో 12,000 ఇస్తారట.
కిట్ వచ్చింది. 12,000. పాప పుట్టిందా బాబు పుట్టిండా?
బాబు పుట్టిండు, పిరిగా ఆపరేషన్ చేసిండు, వాళ్ళే తోలిపోయిండు ఇంటికి.
బాబు పుట్టిండు. ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్లో చూపెట్టినారా?
గవర్నమెంట్ అంటే కొద్దిగా ఫస్ట్ అటు చూయించుకున్నాం, మళ్ళీ ఇంట్లో చూయించుకున్నాం, అందులో చూయించుకున్నాం, గవర్నమెంట్లో చేసిండు.
పాప పుడితే 13,000 అనుకుంటా కదా?
అన్నారు 12,000 అని అన్నారు. ఎప్పుడు కొడతారు, కొడతారు కావచ్చు.
మళ్ళీ ఎమ్మెల్యే పనితీరు అయితే అంత బాగానే ఉందా మళ్ళీ ఇక్కడ?
బాగానే ఉంది మేడం. రైతు బంధు ఇస్తాడు, పింఛన్లు ఇస్తాడు, సీసీ రోడ్లు వేసిండు బాగానే. కరెంటు అదివరకు నైట్ పోయేది బావి కాడికి, ఎప్పుడొస్తో కరెంటు తెలియకపోయేది. ఇక పొద్దున్న దాకానే ఇక మనకు సరిపడా కరెంటు పెట్టుకొని సపరేట్గా వచ్చి ఇంట్లో మంచిగానే పంటారు, మంచిగానే ఏ తిప్పలు లేకుండా.
అధికారంలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు అంకుల్?
మొత్తం మీద అయితే ఈ చేసే ప్రభుత్వం ఇంకా రావాలని చూద్దాం. ఇంకా చేసే పనులు ఉన్నాయి, ఇంకా పింఛన్లు పెంచుతాం అన్నాడు, రైతు బంధు పెంచుతాం అంటాడు.
అవును. రైతు బంధు 16,000 చేస్తా అన్నాడు.
ఇప్పుడు అయితే ఫస్ట్ 4,000 ఇచ్చిండు, 10,000 చేసిండు. గెలిచినా 12,000 అంటాడు, మరి తర్వాత 16,000 లాస్ట్ అంటాడు, పింఛన్లు సో పెంచుతానంటాడు.
పథకాలన్నీ పెట్టినావని ఎట్లా అనిపిస్తున్నాయి మీకు?
ఇప్పుడు వరకు అయితే బాగానే ఉన్నది మేడం.
మరి హ్యాట్రిక్ కొట్టబోతున్నారా మళ్ళీ అక్కడ kcr, ఇక్కడ ధర్మారెడ్డి?
మొత్తం మీద అయితే చూస్తే మొత్తం మీద అయితే గెలుస్తాడు.
Thank you uncle.